స్థానిక మెప్మా భవనంలో జరుగుతున్న మహిళా బాలల గ్రంథాలయానికి సాంకేతిక వనరులు సమకూరాయి. ప్రముఖ డెల్ కంపెనీ సహకారంతో వీటిని ఏర్పాటు చేశారు. స్థానిక కొత్తపేటలోని మెప్మా భవనంలో నడుస్తున్న మహిళల బాలల గ్రంథాలయానికి బెంగళూరుకు చెందిన డెల్ కంపెనీ సహకారంతో శిక్షణ ఫౌండేషన్ వారి సౌజన్యంతో సాంకేతిక వనరులు సమకూరాయి. కొత్తగా ఏర్పాటు చేసిన 2 కంప్యూటర్లు, టీవీ, స్మార్ట్ ఫోన్, వైఫై కనెక్షన్లు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శిక్షణ ఫౌండేషన్ ప్రతినిధి బుచ్చిబాబు మాట్లాడారు. ఈ కంప్యూటర్ల వల్ల కేజీ నుండి పీజీ విద్యార్థుల వరకు డ్వాక్రా మహిళలకు, రైతులకు, ఉన్నత విద్యావంతులకు, విదేశీయానం చేయాలనుకుంటున్న వారికి ఉపకరిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి కడియాల సుజాత, ప్రభుత్వ పాఠశాల ఇంగ్లీషు ఉపాధ్యాయులు పసుపులేటి చిరంజీవి, సామాజిక కార్యకర్త తన్నీరు శివశంకర్ తదితరులు ఉన్నారు.
నేను శిక్షణ ఫౌండేషన్ ద్వారా ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. శిక్షణ ఫౌండేషన్ అనేది బెంగళూరులో 2003లో స్థాపించబడి 6 జిల్లాల్లో, మన ఆంధ్రాలో 6 జిల్లాల్లో, 6 ఉమ్మడి జిల్లాల్లో పనిచేస్తుంది. ఈ సంవత్సరం డిజిటల్ ఇంక్లూజన్ సెంటర్స్ అని ప్రతి గవర్నమెంట్ లైబ్రరీలో కూడా ఒక 2 సిస్టమ్స్, ఒక స్మార్ట్ టీవీ, స్మార్ట్ మొబైలు, ఉచిత ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం జరిగింది. ఈ లైబ్రరీస్లో వచ్చినటువంటి ప్రతి రీడర్కి కూడా ఈ సిగ్నల్ వీటి ద్వారా ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంలో ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళైనా సరే వచ్చి ఈ లైబ్రరీలో వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. శిక్షణ.
అవి విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రతిరోజు అందులోని స్కూల్ నుంచి వచ్చే విద్యార్థులు స్కూల్ టైం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట రోజు వినియోగించుకోవాల్సిందిగా అందరు విద్యార్థిని విద్యార్థులకు, స్కూల్ పిల్లలకు అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎంతో ఉపయోగకరమైన స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కానివ్వండి, కార్టూన్స్ కానివ్వండి, మీకు కావాల్సిన సైన్స్ బిట్లు కానివ్వండి, చిన్న చిన్న వీడియోలుగా అందులో శిక్షణ ఫౌండేషన్ వారు ఇన్స్టాల్ చేయడం జరిగింది. వీటిని అందరు విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, స్కూల్ పిల్లలందరూ వినియోగించుకుని ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. ఆదివారం అయితే మార్నింగ్ అవర్స్లో కూడా 9 నుంచి అవైలబిలిటీగానే ఉంటుంది. లైబ్రరీ అవర్స్లో అందరూ ఉపయోగించుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Address.
Address మహిళా బాలల గ్రంథాలయం. ఇది మహిళా మండలి బిల్డింగ్లోని కొత్తపేటలోని గ్రంథాలయంలో శిక్షణ ఫౌండేషన్ వారి గ్రంథాలయానికి ఇవ్వటం జరిగింది. ఈ గ్రంథాలయానికి అందరూ వచ్చి.